ఈ లక్షణాలు ఉన్న స్త్రీలు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదు అని శాస్త్రం చెప్తోంది. ప్రతి స్త్రీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకుంటుంది. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందని నమ్మకం. అందుకే అందరూ వివిధ రూపాల్లో ఉన్న లక్ష్మీదేవి పటాలను, బొమ్మలను పూజిస్తారు. లక్ష్మీదేవి సకల సంపదలకు ఆదిదేవత. ఆ తల్లి అనుగ్రహం ఉంటే చాలు అన్నీ లభిస్తాయి అంటారు మన పెద్దలు. త్రిమూర్తులలో ఒకరైన శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి మహాలక్ష్మి సిరి సంపదలకు ఆదిదేవత, జీవన సౌభాగ్యానికి దివ్య ప్రతీక. లక్ష్మీదేవి ఈ లక్షణాలు ఉన్న స్త్రీ ఉంటే ఇంట్లోకి ఎప్పటికీ రాదు, అడుగు పెట్టదు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఎలాంటి స్త్రీలు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు రాదు అనే విషయం ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా చాలా అవసరం. ఆడవారిని ఇంటికి శ్రీ మహాలక్ష్మిగా భావిస్తూ ఉంటారు. ఆడవారు చేసే కొన్ని పనుల వలన ఇంట్లోని లక్ష్మీదేవి పోయి ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుందని పండితులు అంటున్నారు. ప్రతి వ్యక్తి సుఖ సంతోషాలు ఆ ఇంటిని మెయింటైన్ చేసే అలాగే అందరినీ జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మహిళల పైన ఉంటుంది. ప్రాచీన కాలం నుండి మన భారతీయులు ఇంటి కూతురిని, కోడల్ని, భార్యను లక్ష్మీదేవిగా భావిస్తూ వస్తున్నారు. ఆడపిల్ల అనుకుంటే ఒక ఇంటిని స్వర్గంగానూ మార్చగలదు, లేదా నరకంగానూ మార్చగలదు. శాస్త్రం ప్రకారం ఆడవారు కొన్ని పనులు చేయకూడదు. కాదని చేస్తే ఆ ఇంట లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అంతేకాదు, ఈ తప్పులు చేసే స్త్రీ ఉన్న ఇంటిని లక్ష్మీదేవి రాదు, అడుగు కూడా పెట్టదు, అసలు ఇష్టపడదు. మొదటిగా ఏ ఇంట్లోని ఆడపిల్ల అయితే కాలితో చీపురును తొక్కుతుందో లేదా తన్నుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి రాదు. ఇంట్లోని ఆడపిల్ల చీపురుని తొక్కడం వంటి పనులు అస్సలు చేయకూడదు. దాని వలన దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. దరిద్ర దేవత ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. చీపురును లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటారు కాబట్టి ఆడవారు ఎప్పుడూ కూడా చీపురును కాళ్ళతో తొక్కడం, తన్నడం, దాటడం వంటి పనులు చేయకూడదు. అలాగే ఆడవారు కుక్కరు, కడాయి, అట్ల పెనం వంటివి శుభ్రం చేయకుండా గ్యాస్ స్టవ్ పైన పెట్టి అలాగే నిద్రించకూడదు. అలా అశుభ్రమైన పాత్రలను పొయ్యి మీద పెట్టి నిద్రించే స్త్రీ ఉన్న ఇంటికి ఎప్పటికీ లక్ష్మీదేవి రాదు. ఆ ఇంట్లో ఎప్పుడూ దుఃఖం ఏర్పడుతుంది. ఏ మహిళ అయితే కాలుతో తలుపును తెరుస్తుందో అలాంటి స్త్రీ ఉండే ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు.
ఆ స్త్రీ వల్లనే ఆ ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతుంది. ఆడవారు తెలియక ఇప్పటి వరకు ఈ తప్పును చేస్తూ ఉంటే ఇకనైనా ఆ అలవాటును మానుకోండి. గుమ్మానికి ఎదురుగా కూర్చొని అన్నం తినే స్త్రీ ఉండే ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. అలాగే రాత్రి సమయంలో అంట్లు శుభ్రం చేయకుండా పడుకునే స్త్రీ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు, అసలు రాదు. రాత్రి సమయంలో ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇంటిని శుభ్రం చేయవద్దు, చీపురుతో తుడవవద్దు. ఏ మహిళ అయితే ఇంట్లో ఎప్పుడూ పడుకునే ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి రాదు. అంతేకాదు, స్త్రీ అలా ఎప్పుడు పడుకునే ఉండే ఇంట్లో వారికి కీడు జరుగుతుంది. వారు ఉదయాన్నే లేచి వాకిలిని తుడిచి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ముగ్గు పెట్టాలి. అలా చేయడం వలన లక్ష్మీదేవి ఇంటికి వచ్చి శుభాలను కలుగజేస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కోసం మహిళలు తప్పక ఆచరించాల్సిన నియమాలు ఇవి. లక్ష్మీదేవి కృప కలగాలని చాలామంది రకరకాల పూజలు చేస్తూ ఉంటారు. మనం ఎంత సంపాదిస్తున్నా కూడా అది చేతిలో ఉండదు. అయితే ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి ఉండాలంటే మాత్రం కొన్ని నియమాలు పాటించాల్సిందే. అవి ఖచ్చితంగా అమలు చేస్తేనే ధనలాభం కలుగుతుంది. చేతి నిండా డబ్బు ఉంటుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. డబ్బు కావాలని ఎవరికి మాత్రం ఉండదు. లక్ష్మీ కటాక్షం కోసం ఎదురు చూసే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కూటి కోసం కోటి విద్యలు అన్న విధంగా డబ్బుల కోసం కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. డబ్బు సంపాదించడానికి మనిషి నిరంతరం పోరాడుతూనే ఉంటాడు. నిజానికి లక్ష్మీ కటాక్షం అంటే డబ్బు ఎక్కువగా ఉండడం మాత్రమే కాదు, మనిషికి డబ్బు ఎంత అవసరమో ఆ డబ్బును ధర్మ న్యాయ మార్గాల్లో సంపాదించడం కూడా అంతే ముఖ్యం. లేదంటే మనిషికి మనశ్శాంతి ఉండదు. డబ్బులు కష్టపడి సంపాదిస్తే కలిగే తృప్తే వేరు. అంత కష్టపడి సంపాదించిన డబ్బు నిలవకపోతే చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యల నుండి బయటపడాలంటే లక్ష్మీదేవి కృప మన మీద పుష్కలంగా ఉండాలి. లక్ష్మీ కటాక్షం ఆడవారి ప్రవర్తన వల్ల సిద్ధిస్తుంది అంటే నిజమే అని చెప్పవచ్చు. స్త్రీలు ఇంటిని ఎప్పుడు శుభ్రంగా ఉంచడం, ఎప్పుడు లక్ష్మీదేవిలాగా ప్రసన్నంగా కనిపించడం, ఇలాంటి వాటి వల్ల ఇంటికి ఎంతో మంచి జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం పాలు కాయడంతోనే ఆడవారు రోజును ప్రారంభించడం చేస్తారు. అయితే పాలు కే కాచే సమయంలో ఒక చిన్న పని చేయడం వల్ల వచ్చిన డబ్బు నిలుస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించడం వల్ల లక్ష్మీదేవికి పాలు అంటే చాలా ఇష్టం. అంతేకాక పాలు ఆవు నుండి రావడం వల్ల పాలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం. అందువల్ల పొద్దున్నే పాలు కాచే ముందు పొయ్యిని శుభ్రపరిచి పొయ్యి కింద తడి క్లాత్తో శుభ్రం చేసి ముగ్గు వేయాలి. ఆ తర్వాత పొయ్యికి కుంకుమ బొట్లు పెట్టాలి. అగ్నిదేవుడికి నమస్కరించి ఆ తర్వాత పాలు కాచాలి. ఒకవేళ పాలు పొంగితే అందులో రెండు బియ్యపు గింజలను కూడా వేయాలి. కాచిన పాలు చల్లారడానికి మూత మాత్రం తీయకూడదు. ఎందుకంటే ఇంటిలో డబ్బు కూడా ఆవిరిలా అయిపోతుంది. ఏ ఇంట్లో ఆడవారైతే పాలు కాచే ముందు ఈ నియమాలను పాటిస్తారో ఆ ఇంట్లో అంతా మంచి జరిగి లక్ష్మీదేవి కటాక్షం కలిగి ఆర్థిక బాధల నుంచి బయటపడవచ్చు. అంతేకాకుండా అలాంటి ఇంట్లో ఎప్పుడూ సంతోషం, ప్రశాంతత ఉంటుంది. లక్ష్మీదేవి ఆ ఇంటిని వదలమన్నా వదలదు. పేదరికం అనేది ఆ ఇంటి దరిదాపుల్లోనికి కూడా రాదని శాస్త్రాలు చెబుతున్నాయి. మన ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలి అంటే ఆడవాళ్ళు కొన్ని నియమాలు పాటించాలి, కొన్ని పనులు చేయకూడదు అని శాస్త్రం చెబుతోంది. మొదటి నియమం ఏమిటంటే మన సనాతన ధర్మం ప్రకారం సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో పొరపాటున కూడా నిద్రించకూడదు. స్త్రీలు, పురుషుడు కూడా ఈ సమయంలో నిద్రించకూడదు. ఇలా ఎవరైతే నిద్రించకుండా ఉంటారో వారి ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. ఉదయం ఐదు గంటల కల్లా నిద్రలేవాలి. ఏడు ఎనిమిది గంటల వరకు ఏ ఇంట్లో వారైతే నిద్రిస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు అని శాస్త్రాలలో చెప్పారు. అదేవిధంగా సాయంకాలం ఐదు నుండి ఏడు గంటల మధ్యలో స్త్రీలు, పురుషులు పొరపాటున కూడా నిద్రించకూడదు. అప్పుడే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఇక రెండవ విషయం ఏమిటి అంటే ఉదయం నిద్ర లేవగానే కుడి చేతిని చూసుకొని కరాగ్రి వసతే లక్ష్మీ కరమధ్య సరస్వతి కరమో గోవింద ప్రభాతే కరదర్శనం అని మన చెయ్యిని చూసుకొని ఆ తర్వాత లక్ష్మీదేవి చిత్రపటాన్ని బయటకు వచ్చి చూడాలి. తక్షణమే మనం వాడిన బెడ్షీట్ను, దుప్పటిని నీటుగా మడత పెట్టుకోవాలి. కొంతమంది నిద్రలేచి అలాగే పక్క బట్టలు మడత పెట్టకుండా వంటగదిలోనికి వెళ్ళిపోయి బెడ్ కాఫీ తాగేస్తూ ఉంటారు. కానీ అలా చేస్తే లక్ష్మీదేవికి అస్సలు నచ్చదు. స్త్రీలైనా పురుషులైనా నిద్రలేవగానే పక్క బట్టలు మడత పెట్టుకోవాలి. ఇక మూడవ పని ఏమిటి అంటే మహిళలు ఇంట్లో చెత్త ఊడవకుండా పోయి వెలిగించకూడదు. ఆడవాళ్ళ ముందు ఇల్లు గుమ్మాలు తుడిచి ఇంటి బయట ముగ్గు పెట్టాలి. ప్రతిరోజు తప్పక ముగ్గు వేసుకోవాలి.
ఈ రోజుల్లో చాలామంది పెయింట్తో ముగ్గు పెట్టి అలా వదిలేస్తూ ఉన్నారు, కానీ అలా చేయకూడదు. బియ్యం పిండితో చిన్న ముగ్గు అయినా సరే ప్రతిరోజు వేస్తూ ఉండాలి. ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అలాగే సాయంకాలం పొద్దుపోయిన తర్వాత అంటే ఐదున్నర తర్వాత ఇల్లు గుమ్మాలు తుడవకూడదు. ఎందుకంటే అది లక్ష్మీదేవి వచ్చే సమయం. ఆ సమయంలో చెత్త ఊడవకూడదు. ఆ సమయానికి ముందే ఇంటిని క్లీన్ చేసుకుంటే అప్పుడు లక్ష్మీదేవి శుభ్రంగా ఉన్న మీ ఇంట్లోకి వస్తుంది. ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలంటే స్త్రీలు ప్రతిరోజు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మన ఋషులు మహర్షులు ఏం చెప్పినా దాని వెనకాల సైంటిఫిక్ కారణాలు ఉంటాయి. పసుపు యాంటీబయాటిక్. గడపకు పసుపు రాసినట్లయితే ఆ ఇంట్లోకి ఎటువంటి బ్యాక్టీరియాలు దరిచేరవు. సైంటిఫిక్గా కూడా రుజువైంది. కాబట్టి ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాయండి. ప్రతిరోజు కుదరని వారు కనీసం మంగళవారం, శుక్రవారంలో అయినా సరే గుమ్మానికి పసుపు రాయండి. అప్పుడు మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే వంటింట్లో ఉండే మసిబట్టలను ప్రతినిత్యము మార్చుకోవాలి. అంటే మూడు మసిబట్టలను కానీ రెండు మసిబట్టలను కానీ పెట్టుకొని ఒకదాన్ని వాడుకుంటూ మరొక దానిని ఉతికి ఆరబెట్టుకోవాలి. అంతేగాని కంపు కొడుతూ ఉన్న మురికిగా ఉండే మసిబట్టలను వాడకూడదు. మసిబట్టలు క్లీన్గా లేకపోతే దరిద్ర దేవత మీ ఇంటికి వస్తుంది. అలాగే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలంటే ఇంట్లో ప్రతినిత్యము ఎవరో ఒకరు దీపారాధన చేయాలి. భర్త కానీ భార్య కానీ ఎవరైనా సరే దీపారాధన చేయవచ్చు. స్త్రీలు నెలసరిలో ఉన్నప్పుడు భర్త కానీ పిల్లలు కానీ దీపారాధన చేయవచ్చు. కొంతమంది దేవుడి ఫోటోలకు పూలు పెట్టి అవి ఎండిపోయినా తీయకుండా వదిలేస్తూ ఉంటారు. అవి ఉన్న కంపు కొడుతున్న బూజులు ఉన్న లక్ష్మీదేవి అనుగ్రహించదు. దేవతలు ఆ పూజా మందిరాన్ని విడిచి వెళ్ళిపోతారు. సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల మధ్యలో స్త్రీలు పురుషులు ఎవరు అన్నం తినకూడదు. అంతేకాదు, ఈ సమయంలో మహిళలు పురుషులు గొడవలు పడకూడదు. స్త్రీలు కాదని ఈ సమయంలో నిషిద్ధ పనులు చేస్తే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంటికి రాదు. సాయంత్రం వేళలో విష్ణు సహస్రనామాలు చదవడం కానీ వినడం కానీ అలవాటు చేసుకోవాలి. విష్ణు సహస్రనామాలను చదివితే విష్ణు భార్య లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. తన అనుగ్రహాన్ని మీ మీద కురిపిస్తుంది. ఇక సాయంత్రం పొద్దుపోయిన తర్వాత ఇంట్లో మంగళ ద్రవ్యాలను ఎవరికీ ఇవ్వకూడదు. అంటే పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు లాంటివి ఎవరికీ ఇవ్వకూడదు. పండుగ సమయాల్లో వాయనంగా ఇవ్వవచ్చు, కానీ అప్పుగా ఇవ్వకూడదు. ఉప్పు, పాలు, పెరుగు, బియ్యం, నగలు, డబ్బు ఇటువంటివి సాయంకాలం సూర్య అస్తమయం తర్వాత ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇస్తే లక్ష్మీదేవి కరిగిపోతుంది. ముఖ్యంగా స్త్రీలు రాత్రి పడుకునే ముందు మాంగళ్యాన్ని తీయకూడదు. గాజులు తీసినా పర్వాలేదు, కానీ మంగళసూత్రాన్ని మాత్రం అస్సలు తీయకూడదు.
పరమ పవిత్రమైన మంగళసూత్రంలో పిన్నీసులు లాంటి ఇనుప వస్తువులు పెట్టకూడదు, తాళాలు పెట్టకూడదు. మాంగళ్య దోషం తగులుతుంది, లక్ష్మీ అనుగ్రహం కూడా తగ్గిపోతుంది. స్త్రీలు వారు ధరించిన గాజులను, పూలను వేరే వారికి పంచిపెడితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. చాలామంది ఆడవారు గాజులు ఎక్కువ వేసుకున్నప్పుడు చెల్లెళ్లకు, తోటి కోడళ్లకు నా దగ్గర ఎక్కువగా గాజులు ఉన్నాయి కదా, నువ్వు రెండు వేసుకో అని తమ చేతికి ఉన్న గాజులను తీసి వేరే స్త్రీలకు ఇస్తారు. కానీ అలా పంచి పెట్టకూడదు. మనం తలలో పెట్టుకున్న పూలను కూడా మళ్ళీ తీసి వేరే వారికి పంచకూడదు. వళ్ళు తుడుచుకునే టవల్ని వాకిలి ముందు ఆరవేయకూడదు. సింహద్వారం ముందు చెప్పులు వదలకూడదు. శుక్రవారం అలాగే మంగళవారం రోజుల్లో గోర్లు కత్తిరించుకోకూడదు. ఆడవాళ్ళు ఇంట్లో జుట్టు విరబూసుకొని తిరగకూడదు. ఇంటికి ఎదురుగా కాళ్ళు చాపుకొని కూర్చోకూడదు. గుమ్మం మీద తల పెట్టుకొని నిద్రించకూడదు. పడుకునే మంచం మీద అన్నం తినకూడదు. అంతేకాదు, మంచం మీద బంగారం కానీ డబ్బు కానీ మంగళ ద్రవ్యాలు కానీ పెట్టకూడదు. ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలి అంటే ఈ నియమాలన్నీ కూడా పాటించాలని శాస్త్రాలలో చెప్పబడింది. ఈ నియమాలన్నీ మీ అందరికీ తెలిసినవే అయినా ఒక్కసారి గుర్తు చేసుకున్నాం అంతే. తెలియని వారు ఎవరైనా ఉంటే ఇప్పుడైనా సరే తెలుసుకొని ఈ నియమాలు పాటిస్తే తప్పకుండా ఆ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. పేదరికం రానేరాదు. ఇక ఇప్పుడు లక్ష్మీదేవి రుక్మిణీదేవితో ఏం చెప్పిందో విందాం. ఒకరోజు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి మందిరానికి రుక్మిణీదేవి వెళ్ళింది. ఇద్దరూ పరస్పరం తారసపడ్డారు. రుక్మిణీదేవి లక్ష్మీదేవిని ఒక విషయం అడిగింది. సరే, నువ్వు ఎలాంటి మహిళల వద్ద ఉండడానికి ఇష్టపడతావు? ఏ స్త్రీ అంటే నీకు ప్రియమైన వారుగా ఉంటారు? నీకు పీ ప్రీతిపాత్రంగా ఉండడానికి ఆడవాళ్ళు ఏం చేయాలి అని రుక్మిణీదేవి లక్ష్మిని అడుగుతుంది. అప్పుడు లక్ష్మీదేవి చిరునవ్వు నవ్వి తనకు ఎలాంటి స్త్రీలు అంటే ఇష్టమో చెప్తుంది. తన స్వామి పట్ల అచంచల భక్తి ఉన్నవారిని తను ఎప్పటికీ వదిలిపెట్టనని చెప్పింది. అంతేకాదు, సమస్త గుణాలు ఉన్న నా భర్తను గౌరవించని స్త్రీలను నేను తిరస్కరిస్తానని చెప్తుంది. అలాంటి వారిని నా దగ్గరకు రానివ్వనని వెల్లడిస్తుంది. వేరే వారిని దయతో క్షమించే వారి దగ్గర నేను ఎల్లవేళలా ఉంటానని చెప్తుంది. ఎప్పుడూ నిజం చెప్పేవారు, మోసం చేయనివారు అంటే తనకు ఎంతో ఇష్టమని, అలాగే ఇతరులను బాధ పెట్టేవారిని ఎంత మాత్రం ఇష్టపడనని చెప్తుంది. లక్ష్మీదేవి పవిత్రంగా ఉండి నిర్దిష్టమైన నడవడిక కలిగి దేవతలను, బ్రాహ్మణులను పూర్తి గౌరవాలతో చూసేవారిని పతివ్రతలు అయిన స్త్రీలు అంటే నాకు ఇష్టమే. అతిథులను గౌరవించే స్త్రీల దగ్గర తాను ఎప్పుడూ ఉంటానని, లక్ష్మీదేవి రుక్మిణీదేవితో చెప్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మా వీడియో నచ్చితే కమెంట్ బాక్స్లో లక్ష్మీమాత అని తప్పక కామెంట్ చేయండి.